జవహర్ నగర్ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించిన స్థానిక మహిళలు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్థానిక మహిళలతో కులగణన సర్వే చేయించుకుని వారికి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించకపోవడంతో కార్యాలయాన్ని ముట్టడించారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేక నినాదాలు చేస్తూ ధర్నా నిర్వహించారు. పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటనే చెల్లించాలని కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. వీరికి మద్దతుగా స్థానిక బీఆర్ఎస్, బీజేపీ నాయకులు నిలిచారు.
చెల్లించాలి కులగణన చేసిన మహిళల జీతాలు వెంటనే. వద్దురా నాయన, వద్దురా నాయన. We want justice. We want justice. We want justice. We want justice. రావాలి కమిషనర్ బయటికి వెంటనే. రావాలి కమిషనర్ బయటికి వెంటనే. న్యాయం చేయాలి మహిళలకు వెంటనే. న్యాయం చేయాలి పనిచేసుకున్న మహిళలకు వెంటనే. న్యాయం
మన జవహర్ నగర్ కమిషనర్ ప్రవీణ్ సార్ ఆదేశాల మేరకు మేము 280 మంది వర్క్ చేసినాం. మాకు ఒక్కొక్క ఇన్మినేటర్ కి 10,000 ఇస్తా అని వర్క్ చేయించుకున్నారు. 3 రోజులు స్టిక్కరింగ్ చేసినాం, దాదాపు 25 డేస్ దాకా సర్వే చేసినాం. మళ్ళీ తర్వాత డాటా ఎంట్రీలు చేసినాం. మళ్ళీ డాటా ఎంట్రీ చేసినప్పుడు కూడా ఎవరైనా ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి వర్రి, వాళ్ళ దగ్గర మళ్ళీ ఇన్ఫర్మేషన్ తీసుకోండి, కాల్ చేయండి అని చెప్పి మమ్మల్ని అందరినీ 1 మంత్ ఖాళీగా ఉండకుండా వర్క్ చేయించుకున్నారు. ఇప్పటికి 5 నెలలు అవుతుంది, ఇంతవరకు ఒక్క రూపాయి ఇయ్యలేదు. ఇక్కడికి వచ్చినాం, కలెక్టరేట్కి వెళ్ళినాం, ఎక్కడికి వెళ్ళినా మాకు ఎవ్వరు 1 రూపీ ఇవ్వడం కాదు కదా, కనీసం సమాధానం కూడా సరిగా చెప్పట్లేదు. మేము అప్పుడేమో మీ డబ్బులు ఇస్తారని రోడ్డు గల్లీ డోర్ డోర్ తిరిగి బిచ్చగాళ్ళలాగా అప్పుడు సర్వే చేసినాం. ఇప్పుడేమో ఇక్కడికి వచ్చి సార్, ఇక్కడికి వచ్చి ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ చుట్టూ ఇట్లనే రోడ్ల మీద ఆడపిల్లలు, మాకు ఇంట్లో పని పాటలు ఏం లేవా?
కలెక్టరేట్ వెళ్ళి అంటున్నారు కదా, ప్రజావాణి లేనుంటారు మీరు.
వెళ్ళినాం మేము.
ఆడిషన్
ఈ కమిషనర్ సార్ చెప్తే చేసినాం కానీ ఆలోచి చెప్తే చేయలే కదా.
వాళ్ళు చెప్తేనే ఆదేశాలు ఇచ్చారు వీళ్ళు.
మరి వాళ్ళ ఆదేశాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నాం. అయినా కూడా అట్లా కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, అడిషనల్ కలెక్టర్ కి కూడా చెప్పినాం, ఎవ్వరు ఏం రెస్పాండ్ కావట్లేదు. ఇప్పుడు మేడం అడిగితే ఏమంటుందంటే బిల్ ఎక్కడ పెండింగ్ ఉందో మాకు తెలియదు అంటున్నారు. మేము 4-5 నెలల నుండి తిరుగుతుంటే మీరు తెలుసుకోకుండా ఏం చేస్తున్నారు అంటే, మేము అంటే అంత పట్టిలేదా? 250 మంది వచ్చిన కుక్కల్లాగా తిరిగిపోతుంటే మీరు ఇంత కేర్లెస్ ఉంటే 280 మందిని చేసినాం సార్ జవహర్ నగర్ లో.
ఇప్పుడు ఎంతమంది చేసారు ఇక్కడ కులగణ సర్వేలు జవహర్ నగర్?
ఇంత మందిని చేసి హాలిడే లేకుండా పండుగ లేకుండా ఇంట్లో చిన్న పిల్లల్ని వదిలి నైట్ టైంలో వాళ్ళు ఉన్నప్పుడు వెళ్ళండి అంటే మేము ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు వర్క్ టైం చూసుకొని వెళ్తే వాళ్ళు ఎంత హీనంగా మాట్లాడినా కూడా మాకు ఒక వర్క్ అప్ప చెప్పిర్రు, 10,000 ఇస్తా అన్నారు కదా అని చెప్పేసి మేము అన్నిటికీ భరించుకుంటా తిరిగితే ఇదేనా సార్ మాకు చేసేది? మీరు ఇన్నిసార్లు తిప్పుకుంటారు అది ఆడపిల్లల్ని మీరు. ఇది గవర్నమెంట్ కు మంచిదేనా? ఈ కమిషనర్ మేడం కి, కలెక్టర్ సార్ కి, కలెక్టర్ సార్ మేము ఆ ఫీల్డ్ మీద ఉన్నప్పుడు 10 సార్లు కాన్ఫరెన్స్ కాల్ లో మాట్లాడి ఫీల్డ్ మీద ఉన్నారా ఫొటోస్ పెట్టండి, కలెక్టర్ సార్ మాట్లాడిండు, మీరు ఫీల్డ్ మీద ఉన్నారా ఫొటోస్ పెట్టండి, వర్క్ చేస్తున్నారా, అది చేయండి ఇది చేయండి అని చెప్పిన కలెక్టర్ సార్ ఇప్పుడు ఏడి?
ఎవరు మాట్లాడారు కాన్ఫరెన్స్ హాల్?
మేము 4 నెలల నుండి తిరుగుతుంటే సార్కి కనబడట్లేదా? మా బాధ తెలుస్తలేదా? ఎందుకంటే ఆడపిల్లలు వర్క్ చేయించుకొని కనబడతలేమా మేము వాళ్ళకి?
అంటే రోడ్ల మీదకి వచ్చి మేము ఇంట్లో ఉన్న వాళ్ళం రోడ్ల మీదకి వచ్చి కూర్చోవడం కోసమే మాతో సర్వే చేయించిరా.
ప్రభుత్వం బీసీ కులగణన అని చెప్పేసి ఒక సర్వే చేసింది. ఆ సర్వేకి మన భట్టి విక్రమార్క గారు 150 కోట్లు బడ్జెట్ పెడుతున్నామని చెప్పేసి చెప్పారు. ఆ 150 కోట్లు బడ్జెట్ పెట్టి ఆ రాష్ట్రం మొత్తం ఏదైతే మహిళలు ఇన్వర్టర్గా అందరినీ తీసుకొని అందరినీ పనిచేపించి వీళ్ళు పాపం ప్రతి ఇంటికి తిరిగి స్టిక్కర్లు పెట్టి వాళ్ళ కులగణన సర్వే ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళ సర్వే చేసి అందరి డీటెయిల్స్ ఆ ఇళ్లలో కుక్కలు ఎంటబడుతున్నా కానీ ఆ కొన్ని ఇళ్లలో కొంతమంది తాగుబోతులు అసభ్యంగా మాట్లాడినా కానీ అవన్నీ భరించి పాపం వీళ్ళు ఇంట్లో వీళ్ళ భర్తల యొక్క మాటలు విని చిన్న చిన్న పిల్లల్ని వదిలిపెట్టి ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి వీరు ఆ సర్వే కంప్లీట్ చేసి ప్రభుత్వానికి అప్పగిస్తే వీరికి 10,000 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పి ఈ రోజు గత ఐదు నెలలు అయింది. ఇప్పటిదాకా వీళ్ళు సర్వే చేసి ఇప్పటిదాకా 5 రూపాయలు కూడా రాలేదు. ఈ 5 నెలలకించి వీళ్ళు కలెక్టర్ ఆఫీస్, మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగుతా తిరుగుతా 5-6 వేలు వీళ్ళే పాకెట్ నుండి రవాణా ఖర్చులు
వీళ్ళకు కులగణ సర్వే చేయమని చెప్పింది ఎవరు?
కమిషనర్ గారు ప్రస్తుతం ఇప్పుడు జవహర్ నగర్ లో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు చేయమని చెప్పేసి చెప్పారు. వాళ్ళు ఎవరు ఆర్పీల చేకింద చేశారా? మీరు ఆర్పీల వీళ్ళకి హెడ్ ఆర్పీలు పెట్టారు. ఆర్పీల చేయి కింద పనిచేశారు. వాళ్ళు డబ్బులు ఇస్తామంటేనే పనిచేశారు. ఒక నెల మొత్తం తిప్పించుకొని పైసలు ఇస్తామని చెప్పేసి ఇవ్వకుండా 5 నెలల నుంచి ఆఫీస్ చుట్టూ తిప్పించుకుంటారు.
వాళ్ళే పిలిచారా మిమ్మల్ని?
వాళ్ళే పిలిచారు. మా మహిళలు, మా అక్క చెల్లెల్ని వాళ్ళే పిలిచారు. వాళ్ళు పిలవడం వల్ల వీళ్ళు పోవడం జరిగింది. వీళ్ళు పోయి సర్వే చేయడం జరిగింది. ఇప్పటి వరకు వీళ్ళకి ఒక్క రూపాయి రాలేదు. వీళ్ళు ప్రతిసారి మున్సిపల్ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగడానికి రవాణా ఖర్చులు 4-5 వేలు అయిపోయినాయి. మరి వీళ్ళకి ఇచ్చే పైసలు ఇస్తారా ఇవ్వరా అన్నది కావాలి. ఇంకో విషయం, కలెక్టర్ ఆఫీస్లో ఇట్లా పట్టించుకుంటలేరు.
మరి కలెక్టర్ ఆఫీస్ ఏం చెప్తున్నారు?
ఒక అసభ్యంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇంకా రాలేదు, రాష్ట్రం మొత్తం రాలేదంటున్నారు. ప్రస్తుతం ఉన్న కమిషనర్ గారు ఇందాక మేము మాట్లాడడం జరిగింది. కమిషనర్ గారు అన్నారు గతంలో వాళ్ళు రంగారెడ్డిలో పనిచేశారు, రంగారెడ్డిలో అందరికి ఇచ్చారని చెప్పేసి వారే చెప్పారు. మరి రంగారెడ్డిలో ఇచ్చినప్పుడు మేడ్చల్లో ఎందుకు ఇస్తలేరు? మరి మేడ్చల్ వేరు, రాష్ట్రంలో ఇప్పుడు సీఎం అనే వ్యక్తి మేడ్చల్కి వేరు, రంగారెడ్డికి వేరా? అందరికీ ఒకటే కదా.
కమిషనర్ ఏమంటున్నారు ఇప్పుడు అడిగితే మీరు?
కమిషనర్ గారు రంగారెడ్డి గతంలో రంగారెడ్డిలో పనిచేసి వచ్చారంట, అక్కడ ఇచ్చామని చెప్పి అన్నారు. మరి మేడ్చల్లో ఎందుకు ఇస్తలేరు? మరి రంగారెడ్డి వేరు, మేడ్చల్ వేరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మా మహిళలు ఎండనక వానలక మా అక్క చెల్లెలు పనిచేస్తే వాళ్ళకి ఈరోజు కాంగ్రెస్ అనేది చేయి గుర్తు, చేయి గుర్తు అంటే చేయిచ్చే పార్టీ. మా అందరికీ ఏదైతే 6 గ్యారంటీలు పెట్టి చేయిస్తున్నారో అదేవిధంగా పాపం వీళ్ళు 2500 మహిళకి ఇస్తా ఇయ్యమంటలేదు, 500కి గ్యాస్ ఇస్తా అది ఇయ్యమంటలేరు. వీళ్ళు ఇంకోటి మహిళలకి కోట్లాధిపతి చేస్తామన్నారు, అదేమంటున్నారు. వీరు కష్టపడి ఇల్లు వాకిలి వదిలిపెట్టి వీళ్ళు కష్టపడ్డటువంటి ఏదైతే పైసలు ఉన్నాయో ఏదైతే అవి ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నారు, అవి కూడా ఇస్తలేదు ఈ ప్రభుత్వం. ఈ మహిళల మా ఆడబిడ్డల ఉసురు తగిలి కాంగ్రెస్ ప్రభుత్వం ఇదైపోతుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. దయచేసి ఇప్పుడైనా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మా మహిళలకి ఎవరైతే వీరు పనిచేసిన వేతనాలు ఇవ్వాలని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.